మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రులు సీతక్క, శ్రీధర్ బాబు, ఎమ్మెల్యేలు వినోద్, వివేక్, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వినోద్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి వంశీకృష్ణని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
శ్రీమతి సోనియా గాంధీ గారికి, ఖర్గే అంకుల్ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, సెంట్రల్ ఎలక్షన్ కమిటీ మెంబర్స్ అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్తూ, మన మంచిర్యాల జిల్లాలో పెద్దపల్లి కాన్స్టిట్యున్సీకి ఇచ్చిన ప్రజలందరూ ఇచ్చిన పెద్ద ఎత్తున ఓట్లు దాదాపు మూడు లక్షల పైన వచ్చింది. ఇప్పుడు మూడు నెలలు అయిపోయింది. జనాలందరూ చూస్తున్నారు మన ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుందని. నిన్న రాహుల్ గాంధీ గారు వచ్చి పెద్దలు రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడిన సంగతి జనాలలో మాటలు నాటుకుపోయింది. దాన్ని మనం ముందర తీసుకుపోయే కార్యక్రమాన్ని నేను ప్రతి ఒక్క కార్యకర్తతో నేను మనవి చేసుకుంటున్నా. మీ సపోర్ట్ ఉంటేనే కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద ఎత్తున అండగా ఉంటది. ఇప్పటిదాకా మీరు పోయిన ఎలక్షన్లో మనకు మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించిన తర్వాత మాకు జిమ్మెదారీ పెరిగింది. ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి పనిచేసే బాధ్యత ఉన్నది. నా మీద, మా తమ్ముని మీద, మా వచ్చే మా వంశీబెట్టిని కూడా మనం అందరం కలిసికట్టి కాపాడుకొని ఆ పిల్లలు మా చోటును కల్పించి మీరందరికీ సేవ చేసే ఒక అవకాశం ఇవ్వమని మీ అందరితో ప్రార్థిస్తున్నా. నేను చాలాసేపు మాట్లాడదలుచుకోలే, ఎందుకంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు మాట్లాడడానికి అవకాశం కావాలి. నేను నా కాన్స్టిట్యున్సీ గురించి మాట్లాడతలేను, కానీ ఎంపీ కాన్స్టిట్యున్సీలో మా నాయన చేసిన సేవల గురించి దాని గురించి యాద్ చేసుకుని అందరూ రిక్వెస్ట్ ఏంటంటే మనం అందరం కలిసికట్టి మన కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ని పెద్ద ఎత్తున గెలిపిస్తారని పూర్తిగా విశ్వాసంతో మీరందరూ ఇంత పెద్ద సంఖ్యతో వచ్చినందుకు చేతులు జోడించి.